Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు ముక్కోటి ఏకాదశి కనుక మీ అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటూ ఉంటాం కదా, సో ఏకాదశి శుభాకాంక్షలు. సో మా ఊరిలో మన గీతా మందిరంలో ఎలా జరిగాయి ఏంటి అనేది నేను ఈ వీడియో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. సో మన గీతా మందిరంలో కృష్ణుడు అమ్మవారిని ఇలా రెడీ చేశారండి, చాలా బాగున్నారు కదా. చూడండి అలంకరణ అయితే మాత్రం ఈసారి టాప్ అన్నమాట. స్వామివారికి వెనక ఆ పూలదండలు వేయడము, ఇలాగా ఆ స్వామికి చక్క కొత్తగా కనిపిస్తున్నారు కదా. ఏంటంటే నగలు చూసారా, విజయవాడ నుంచి మన మహిళా భక్తులు వెళ్ళి తీసుకొచ్చి చక్కగా స్వామివారికి ఇలా కొత్తగా అలంకారం చేశారనమాట. చాలా బాగుందండి ముక్కోటి ఏకాదశి స్పెషల్ అయితే మాత్రం చాలా బాగా అత్యంత వైభవంగా జరిగింది అని చెప్పుకోవాలి. గీతా మందిరంలో మనకి ఫోర్ థర్టీ నుంచే చక్కగా గుడి అంతా కూడా దీపారాధన చేసి చక్కగా ఓపెన్ చేసి ఫైవ్కి అంతా ఓపెన్ చేసి భక్తులకి దైవ దైవ దర్శనార్థం ఐదు గంటల నుంచి ఓపెన్ చేసి పెట్టారు. సో ఇదిగోండి స్వామికి హారతులు ఇస్తున్నారు. మీరందరూ కూడా చూడాలి, ఎందుకంటే అందరూ అన్ ఈ గుడికి రాలేరు కదా. సో నేను ఏంటంటే వీడియో తీసి నేను మీకు చూపిస్తాను, మీరు ఇక్కడ నుంచే దండం పెట్టేసుకోవచ్చు. ఎలా జరిగింది ఏంటి అనేది మీరు కూడా చూడొచ్చు అనమాట. చూడండి మన మహిళా భక్తులందరూ కూడా ఈ పువ్వులు చక్కగా ఫార్టీ ఫైవ్ కేజెస్ అంటండి బంతి పువ్వులు. కొంతమంది డొనేట్ చే చాలా వరకు తీసుకొచ్చినవే, మహిళా భక్తులు తీసుకొచ్చినవే. తర్వాత మహిళా భక్తులే కాదు, భక్తుల్లో అందరూ ఉంటారు కాబట్టి అందరూ తీసుకొచ్చినవే. సో కొన్ని మాత్రం పర్చేజ్ చేశారు, కొన్ని మాత్రం వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చినవి. చాలా బాగా డెకరేట్ చేశారండి, చాలా అందంగా ఉంది గుడి చూడడానికైతే మాత్రం. స్వామికి అయితే హారతులు అవి ఇస్తూ ఉన్నారు చూడండి, పంతులు గారు ఇస్తున్నారు. పంతులు గారు అంటే చెప్పాలి అసలు, సారీ, ఈ ఇప్పుడు ఈ హారతి ఇచ్చే పంతులు గారి పేరు రాయప్రోలు విజయ్ కుమార్ శర్మ గారు. వాళ్ళ నాన్నగారికి లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడు మా అంటే అప్పుడు ప్రాణప్రతిష్ఠ కాదు వాయుప్రతిష్ఠ కాబట్టి వాళ్ళ నాన్నగారు అప్పట్లో లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడు ఎప్పుడో జాయిన్ అయ్యారట గుడి. అప్పటి నుంచి ఆయన గారే చేస్తున్నారండి. ఇప్పుడు వాళ్ళ బాబు తనకి హెల్ప్గా అనమాట, కృష్ణప్రసాద్ శర్మ గారు ఆయన, ఈయన వచ్చేసి విజయ్ కుమార్ శర్మ గారు. చాలా బాగా చేస్తారు, మనకి తెలియనివి ఏమైనా ఉన్నా కానీ చెప్తారనమాట. మాకు ఇంకా అసలు ఫ్యామిలీ మెంబర్ అన్నట్టు చాలా బాగుంటారు మాతో. ఏ విషయమైనా మామయ్య గారు అని ఫోన్ చేస్తే చాలా చక్కగా చెప్తారు మాకు. ఇదిగోండి అమ్మ, వైట్ శారీ అమ్మ మా అమ్మ. సో అలా అనమాట. అందరూ వచ్చారు క్వార్టర్ టు ఫైవ్కి అంతా దర్శనార్థం. చూడండి ఎంత బాగా వచ్చారు, అందరూ చక్కగా రెడీ అయిపోయి మీ ముందు రోజు నైటే మొత్తం అలంకారం చేసి వెళ్ళారు గుడి అంతా కూడా ముక్కోటి ఏకాదశికి. చూడండి ఎంత బాగున్నారో స్వామి అయితే, చూస్తూ ఉంటే అలా చూడాలనిపించేస్తుంది, అంత బాగున్నారు. హారతులు కూడా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి అలా ఇస్తూ ఉన్నారనమాట పంతులు గారు. సో దాని తర్వాత ఇంక ఈ ఉత్సవమూర్తుల్ని తీసుకొచ్చి ఇలాగ మనం బయట హ్మ్, తీసుకొని వెళ్ళి ఉత్తర ద్వారం అంటే యాక్చువల్‌గా ఉండటమే గుడి ముఖం ఉత్తరం ముఖంగా ఉంటుంది. స్వామివారు ఉండటమే ఉత్తరముఖంగా ఉంటారనమాట. గుడి అలా ఉంటుంది. సో, అయితే ఉత్తర ద్వార దర్శనం కాబట్టి మళ్ళీ మనం స్పెషల్‌గా ఉత్సవమూర్తుల్ని కూడా తీసుకొచ్చేసి ఇలాగా ఒక దగ్గర స్ డెకరేషన్ చేసి చక్కగా పెడతారనమాట. హారతులైతే ఇస్తున్నారు చూడండి. నక్షత్ర హారతి ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి హారతులైతే ఇస్తూ ఉన్నారండి మన పంతులు గారు. ఆ తర్వాత ఈ ఉత్సవమూర్తులు తీసుకొని అలాగా ఒక ప్రదక్షిణ చేసుకొని వచ్చి అప్పుడు ఇక్కడ పెడతారు. ఇక్కడ అమ్ ఇక్కడ ఉంచుతారనమాట అమ్మవారిని, స్వామివారిని. చాలా బాగా జరుగుతుందండి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి చాలా అంటే చాలా బాగా. పూల అలంకరణ గానీ, స్వామికి పూజలు గానీ, ముందు అభిషేకాలు కానీ, అభిషేకాలు కూడా చాలా బాగా చేయించారు మన పంతులు గారైతే మాత్రం. ఆ బట్టలు కట్టడం కూడా చాలా బాగా కుదిరింది ఈసారి. ఆ నగలు, ఆ బట్టలు, ఆ అలంకరణ, పుష్ప అలంకరణ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా కుదిరిందండి ఈసారి. సెట్ అయ్యాయి అన్నీ అలాగా. అందుకని అంత బావుంది. అంత అత్యంత వైభవంగా జరిగిపోయాయి అన్నీ కూడా పూజలన్నీ. అయినా జరిగిపోయాయంటానికి మనం ఎవరండి? ఆయన జరిపించుకున్నారు అంతవరకే. చాలా బా జరిగిందండి. ఏదైనా మనం అనుకుంటాం కానీ అన్నీ జరగవు. స్వామి దయ ఉంటేనే గాని అవుతుందండి. ఆహ్, కార్తీక మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి గుడికెళ్దామంటే అమ్మో అనిపిస్తది. ఇక్కడ హారతులు చూసారా? మూడు అలా వరుసగా ఇచ్చినవన్నీ అక్కడ పెట్టారు. కానీ ఈ ధనుర్మాసం మాత్రం భలేగా నాకు నిబద్ధత కలిగిందండి. తిరుప్పావై నేర్చుకోవాలి అనుకున్నాము. కోమలి గారి దయ వల్ల మాకు నేర్పారు. సత్య గారి దయ వల్ల, కోమలి గారి దయ వల్ల ఆ! నేర్చుకున్నాము. చక్కగా ఈ ధనుర్మాసం అంతా కూడా ప్రతిరోజు ఉదయాన్నయితే తిరుప్పావై చదవడానికి వెళ్తున్నాము. అంతటి ఓపిక, శక్తి ఇచ్చారనమాట ఆ స్వామి నాకు. అలాగే అండి మనం అనుకోవాలి గానీ గట్టిగా ఆ స్వామి మనం ఏది కోరుకుంటే అది ఇచ్చేస్తాడు. అంతే. నాకు ఆరోగ్యం అంటే నాకు చలి, మంచు అది పడదు. కానీ ఇన్ని రోజుల నుంచి వెళ్తున్నా నేనెప్పుడూ అంత సిక్ అవ్వలేదు. అంటే ఆయన మహిమ వల్లే. సో, మనం అనుకోవాలి గట్టిగా, మనం ఆయన్ని నమ్ముకోవాలి స్వామిని. నమ్ముకుంటే ఆయన మనకు చెయ్యందంటూ ఏమీ లేదు. ఈ ఈ ఈ మన జీవితం అంతా కూడా ఆయన పెట్టిన భిక్షే కదా! అందుకని చెప్పేసి నేను చాలా బా నమ్ముతాను స్వామిని మాత్రం. ఇదిగోండి నా ఓపిక ఉన్నంత మేరకు, నాకు శక్తి మేరకు నేను చేస్తూ ఉంటాను. ఇంకేదైనా బాగా ఇక చేయలేను అనుకున్నప్పుడు మాత్రం ఇంకా స్వామికి నమస్కారం చేసుకోవడం ఏమీ చేయలేనింకా. చెయ్యాలి అనుకుంటే మాత్రం బాగా గట్టిగా నిర్ణయించుకుంటాను మనసులో, స్వామి నువ్వే నాకు దిక్కు, నువ్వు నాకు కలిగించు ఆ ఓపిక, శక్తిని ఇవ్వు అని అంటాను. చూడండి ఇంకా డెకరేషన్ వైజ్ వస్తే మాత్రం ఇక్కడ ఫ్రంట్ గేట్ల నుంచి మామిడి తోరణాలు, పూలదండలు, ఆ, అరటి మొక్కలు, పిలకలు అనాలి కదా! సో, అలా కట్టారు. చాలా బావుంది కదా! మన వాళ్ళందరూ కూడా దర్శనానికొచ్చారు గదా! ముందు డెకరేషన్ అంతా వీడియో తీసుకుంటున్నాము. మామిడి తోరణాలు కూడా చక్కగా గుడి చుట్టూరు కట్టేసి చక్కగా పెట్టారండి. ఈ ఫస్ట్ ఫస్ట్ వచ్చే స్వామి అంటే వినాయకుడు. చూడండి ఎంత బావుంటాడో. బుజ్జిగా చాలా బావుంటాడు. పంచ కూడా చాలా అందంగా కట్టారు స్ మన పంతులు గారు. ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు. ఇక్కడొచ్చేసి మన రాధాకృష్ణ అమ్మవారు. ఇటు ఈ చివరకొచ్చేస్తే ఆంజనేయ స్వామి వారనమాట. చాలా బావుంటుంది. మంగళవారం ఆకు పూజ కూడా చాలా బా చేస్తారండి.
అట్లా ఎవరైనా ఉన్నా గానీ ముందే రాయించుకుంటారు. అలా వచ్చేసి ఆహ్, ఆకు పూజ అవి చేయించుకుంటారనమాట. ఈసారైతే మాత్రం చాలా బావుందండి. డెకరేషనే కాదు, అన్ని పూజలు కానీ, అభిషేకాలు కానీ చాలా అంటే చాలా బావున్నాయండి. అంతే ఇంకా మరి స్వామి దయ, ఆయన అలా చేయించుకోవాలనుకుంటున్నాడు. అలా జరిగిపోతుందంతే. అలా అనుకోవాలి అంతే. ఇప్పుడు స్వామినైతే ఉత్సవమూర్తులు తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడ చిన్న డెకరేషన్ ఉంది కదా! అక్కడ కూర్చోబెడతారనమాట. ఇదిగోండి మన కృష్ణయ్యలు. ఈ కృష్ణయ్య నేను తీసుకొచ్చాను నెమలి నుంచి. ఇదిగోండి ఆంజనేయ స్వామి. చాలా బావుంటది. గుడంతా కూడా మంచి పీస్‌ఫుల్‌గా ఉంటుంది. ఎవరైనా విష్ణు చదువుకోవాలన్నా గానీ ఈవినింగ్ వచ్చేసి విష్ణు చదివేసుకోవచ్చు. మార్నింగ్ అంటే అందరికీ పనులుంటాయి కదా! సో, అందుకని చెప్పేసి ఈవినింగ్ ఎవరైనా చదువుకోవాలన్నా ఇదిగోండి మన స్వామిని ఆహ్, తీస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నారేంటి.
గోవింద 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 గోవింద.
సో, ఇదిగోండి మా మరిది, మా తోటికోడలనమాట. గుడి చుట్టూరు ఒక ప్రదక్షిణ చేసి స్వామివారినైతే తీసుకొస్తున్నారు. ఆ స్వామిని మోయడం అంటే మనం ఎంత అదృష్టం ఉండాలండి. ఆయన ఎంత బరువుంటాడు. ఆయన మనకు అవకాశం కలిగించాడు. టోటల్‌గా మా ఫ్యామిలీ అండి. చాలా అదృష్టం. మా ఫ్యామిలీకి ఆ అవకాశం దొరికినందుకు నిజంగా మాకు జన్మ ధన్యమైపోయినట్టే. మా అమ్మమ్మ దయ వల్ల మాకందరికీ కూడా మంచి హ్మ్, అవకాశం కలిగింది. దేవుణ్ణి స్మరించుకొని, దేవుణ్ణి ఎత్తుకోగలిగే అంత అదృష్టం మాకొచ్చింది అని మేము హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటాం. సో, మన వాళ్ళందరూ కూడా స్వామితో పాటు ఒక ప్రదక్షిణ చేసి లోపలికైతే వస్తున్నారు. ఇక్కడ స్వామికి నివేదన జరుగుతుంది చూడండి.
సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ధానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాంజనం
హిరణ్యపాత్రం మధునా పూర్ణం దధాతి.
లక్ష్మీరాక్షతయా ముఖే దధాతి, బ్రహ్మణః పూర్ణం దధాతి, ఏకదా బ్రహ్మణోపహారతి, ఏకదయమానస్యాయిస్తేజో దధాతి.
మహరాజ ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకదేవ యజమానస్య ఆయస్తేజ దదాతి.
ఓం శ్రీ రాధాకృష్ణ పరమాత్మనే నమః.
ఏకదేవ యజమానస్య యస్తేజ దధాతి.
గోవిందా.
గోవింద.
రాధాకృష్ణ.
సిద్ధి విఘ్నేశ్వరునికి, అభయాన్య స్వామికి, దశలక్ష్మి ధనలక్ష్మి మహాలక్ష్మి దేవికి.
సో, అలా అయిపోయిందండి ముక్కోటి ఏకాదశి దర్శనం అయితే. చూడండి స్వామి ఎంత అందంగా ఉన్నారో కదా! మీరందరూ కూడా చూసి ఒకసారి దర్శనం చే అంటే దండం పెట్టుకోండి. వీలైన వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇదిగోండి మన వాళ్ళందరూ ఒక గ్రూప్ పిక్ దిగారు. తర్వాత ఈవినింగ్ వచ్చేసి విష్ణు సహస్రనామం ట్రై చేయండి చదవడానికి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.